ఈరోజు నారాయణపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల బండులా బండలాగుడు ప్రోగ్రాంకి అదే రకంగా హార్స్ రైడింగ్ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు అదే రకంగా మాకు ఇంత ఘనస్వాగతం పలికినటువంటి నారాయణపురం నారాయణపురం గ్రామ యువకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సంక్రాంతి పండుగ అంటేనే ఒక రైతుల పండుగ ఇది పంట చేతికి వచ్చే సమయం రీత్యా వ్యాపార రీత్యా చదువుల రీత్యా ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు కూడా తిరిగి ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులతోటి సంతోషంగా జరుపుకునే రోజు ఈరోజు అటువంటిది ప్రతి ఏటా ఈ గ్రామ ప్రజల కోసం ఈ ప్రాంత ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా మదన్ మోహన్ రెడ్డి గారు ఆయన టీం ఇంత ఖర్చు చేసి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని నేను అభినందిస్తున్నా ఎందుకంటే నేను కూడా ఈరోజు ఎందుకు ఇక్కడికి రావడం జరిగిందంటే మా జిల్లా అధ్యక్షుడి యోజన విభాగం జిల్లా అధ్యక్షుడు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చి మద్దతు తెలపాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది ప్రతి గ్రామము ప్రతి నియోజకవర్గము ఈరోజు తిరగడం మొదలు పెట్టాం ఎందుకంటే ఇంకా ఎన్నికలకు కేవలం రెండు నెలలు మాత్రమే టైం ఉంది ఇంకా ఆట మొదలు పెట్టాల్సిన దానికి టైం దగ్గరకైంది కాబట్టి ఈ రోజు టీజీ ఖచ్చితంగా గడప గడప తిరుగుతా ఊరు ఊరు తిరుగుతా మండలం మండలం తిరుగుతా నియోజకవర్గం నియోజకవర్గం తిరుగుతా రాష్ట్రం మొత్తం తిరుగుతా జెండా కట్టి జనంలోకి పోతా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు కూడగట్టడానికి రాష్ట్రంలో ఉండే యువకులను అందరినీ కూడా కలుస్తా ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి చెప్తా చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి ప్రజలకు వివరిస్తా రాష్ట్రంలో పెట్టుకుంటున్న అనైతిక పొత్తుల గురించి కూడా అందరికీ చెప్పుకుంటా తిరుగుతా నేను ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి అంటే పడదు జనసేన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు బిజెపి వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు కాంగ్రెస్ వాళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే పడదు ఎందుకు పడదు చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారంటే ఎందుకు పడదు గత నలభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ఆస్తులను ఆయన అక్రమ సంపాదనను ఆయన రాజకీయాన్ని ఏదో ఒక రకంగా అధికారంలో ఎవరుంటే వాళ్ళను మేనేజ్ చేసుకుంటా అన్నిటినీ కాపాడుకుంటా వచ్చినాడు ఇన్ని రోజులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన స్కాములు బయటపడినాయి ఆయన చేసిన అక్రమాలు బయటపడినాయి చివరికి ఈరోజు కుప్పంలోనే ఆయన ఓడిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి వయసులో మూడేళ్ళో నాలుగేళ్ళు చిన్నోడు అరే నాకన్నా చిన్నోడు ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఇంత పెద్ద ఎత్తుకు ఎదిగిపోయినాడే నేనేమో కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలిచలేకపోతానని ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకోకుంటే కనీసం పార్టీని కూడా నడపలేకుండా అని చెప్పి బాధతో కడుపు మంటతో అసూయతో ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తాడు అంతేకాకుండా మూడో పార్టీ ఏంది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విమర్శిస్తారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేసింది ఎవరు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతీకారం తీర్చుకోవడానికి కుంట నక్కల్లాగా కాపలాగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇంకొక పార్టీ బిజెపి పార్టీ ఆ పార్టీలో ఉన్న పురంధేశ్వరి గారు నారా లోకేష్ కి ఏ రకంగా బంధువు అవుతుంది బాలకృష్ణకు ఏ రకంగా బంధువు అవుతారో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే బీజేపీ వాళ్ళకు ఉండే బాధ ఏమి అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలు రాజ్యసభ సభ్యులు దేశంలోనే ఒక బలమైన నాయకుడైనాడు జగన్మోహన్ రెడ్డి రేపుగాన జగన్మోహన్ రెడ్డి ఇట్లే ఎదుగుతే ఏదో ఒకరోజు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతాడనే భయంతో బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు కదా ఇన్ని పార్టీలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి ఇన్ని మీడియా సంస్థలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి అయినా కూడా మీకున్న ధైర్యం ఏమి రా అంటే ఈ రాష్ట్ర ప్రజలు మాత్రమే మా ధైర్యం ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళు మాత్రమే మాకు ధైర్యం మేము చేసిన సంక్షేమ పథకాలు మాత్రమే మాకు ధైర్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను ఏమన్నా మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు ఏం మాట్లాడతారు మా నాయకుడికి నలభై ఏళ్ళ అనుభవం ఉంది అంటే నలభై ఏళ్ళ అనుభవం ఉండే చంద్రబాబు నాయుడుకి పేద విద్యార్థుల్ని చదివించాలనే ఆలోచన రాలే పేద విద్యార్థులకు పౌష్టిక ఆహారం ఇవ్వాలనే ఆలోచన రాలే పొట్టకూటి కోసం పక్క రాష్ట్రాలకు పోయిన జాలర్లకు ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలనే ఆలోచన రాలే పోర్ట్లను నిర్మించాలనే ఆలోచన రాలే మెడికల్ కాలేజీలను నిర్మించాలనే ఆలోచన రాలే జిల్లాలను పెంచాలనే ఆలోచన రాలే అదే రకంగా ఒక గ్రామానికి వైద్యుడిని అందించాలనే ఆలోచన రాలే ఇంటికాడికి పోయి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన రాలే చంద్రబాబు నాయుడు వచ్చిన ఆలోచన ఏం రా అంటే హైటెక్ సిటీ కట్టాలా దాన్ని ఎస్టేట్ చేయాలనే ఆలోచన వచ్చింది అమరావతి కట్టాలా అమరావతి చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన మాత్రమే ఈ చంద్రబాబు నాయుడుకి వచ్చింది వచ్చింది ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ఈ రోజు ఏమంటారు ఆడదేశా చంద్రబాబు నాయుడు బాబు సూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు బాబు సూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ అంట నలుగురు సూరిటీలు పెట్టే కానీ రాజమండ్రి జైలు నుంచి బయటికి రాలే నలుగురు నలుగురు సూరిటీలు పెట్టే గాని రాజమండ్రి జైలు నుంచి బయటికి రానోడికి ఈ రాష్ట్ర ప్రజలకు గ్యారెంటీ ఇస్తాడంట ఈ చంద్రబాబు నాయుడు ఒక కుటుంబానికి ఆపద వస్తేనో తండ్రికి ఆపదొస్తానో తల్లికి ఆపదొస్తానో చెల్లికి ఆపద వస్తేనో మనం ఏం చేస్తాం ప్రాణం అడ్డం పెట్టి పోరాడతాం అంతేనా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే నారా లోకేష్ ఢిల్లీకి పోయినాడు ఎందుకు ఎందుకు పోయినా లోకేష్ నువ్వు ఢిల్లీకి అంటే లాయర్లతో మాట్లాడేదానికి పోయినాడంట ఒకరోజు చంద్రబాబు నాయుడు అడిగినాడట నా లోకేష్ డాడీ వీళ్ళెవరు నీకు బెయిల్ తేయలేకుండరు కానీ నీ తరఫున నేనే వాదిస్తా డాడీ ఏ ఒరే ఎంత పనికిమాలే లాయర్ వాదించినా కూడా ఒక నెలకు బయటికి వస్తారా నేను నువ్వు ఉంటే ఈ జన్మకు బయటికి ఏ నెడదా అంటే ఎందుకు నేను చెప్తాను అంటే వాళ్ళకు కూడా ఒక ప్రోటోకాల్ సమస్య పడింది ఇప్పుడు ఎవరికి పవన్ కు నారా లోకేష్కి నేను గొప్ప అంటే నేను గొప్ప నేను గొప్ప అంటే నేను గొప్ప అని మనం ఎవరినైనా తిజ్ఞామనుకో నువ్వు లోకేష్ ని ఎట తిట్టావు నన్నుగా తిట్టాలి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ని తిట్నామనుకో వాడిని ఎట తిట్టావు నన్ను తిట్టాలని నారా లోకేష్ ఇట్ట ప్రోటోకాల్ కోసమే మా ఊర్లో కూడా ఇద్దరు కొట్టాడుకుడాయినారు ఒక ఉన్నాడు ఆ నాయకుడు వెనక లక్క వెనక పక్క బలమైన కార్యకర్త ఒకడున్నాడు ఒక రోజు ఏం చేసినారు ఇద్దరు కలిసి ధర్నా చేసినారు ధర్నా చేస్తేనే పోలీసు వాళ్ళు ఏం చేసినారు ఆ నాయకుడు నిడిచిపెట్టి ఆ బలమైన కార్యకర్త ఎత్తుకపోయి లోపల వారేసినారు లోపల వారేస్తే ఈ నాయకుడు ఏం చేసినాడు వెంటనే స్టేషన్ బయటికి పోయి ధర్నా కూర్చున్నాడు ధర్నా కూర్చుంటేనే విలేకర్లందరూ నాకు మైక్ పెట్టినారు కదా అక్కడ మైక్ పెట్టినారు కాడికి అడిగిపోయి సార్ ఎందుకు చేస్తాను సార్ ధర్నా మీ కార్యకర్తను అరెస్ట్ చేసినారా అని అంటే లేదు ప్రోటోకాల్ ప్రకారం నన్ను కదా అరెస్ట్ చేయాల్సింది వాడిని అరెస్ట్ చేసినారు అని అడిగితే దానికి పోలీసు వాళ్ళు ఏమన్నారంట సార్ అరెస్ట్ చేసినాం కాబట్టి ప్రోటోకాల్ అని అడిగినావు అదే పొరపాటునే లాఠీ చార్జ్ జరిగింటేట సార్ అప్పుడు కూడా ఫస్ట్ నన్ను కొట్టినాకనే వాడిని కొట్టాలి కదా అని అడుగుతావు కదా అట్లా వీళ్ళకు కూడా పోటీ వచ్చింది ఇప్పుడు ఎవరికి పవన్ కళ్యాణ్ కు లోకేష్ కు ఎవడెక్కువ తిట్లు తినాలా ఎవడెక్కువ కన్నులు తినాలా అని పవన్ కళ్యాణ్ కూడా ఏడబట్టి ఆడ ఏమని తాట తీస్తా తోలు వలుస్తా గోపాల పైన కూర్చోబెడతా అని వీళ్ళ పరిస్థితి ఎట్టుండదురా అంటే మనం ఇంట్లో ఒక పెద్ద లాబరేటర్ కుక్కను లేకుంటే గ్రేట్ టెన్ పెంచుకుంటాం అది చూసేది కానీ ఇంత ఇంత పెద్ద ఉండదు కుక్క కానీ దాని కానీ బయటికి వదిలేం అనుకో రోడ్డు కుక్క కలిసి చంపేస్తాన్ని హిందువులా అంటే రోడ్డు కుక్కకు రోజు కుటాడి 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 అలవాటు దీన్ని మనం ఇంట్లో ఏమో బాగా సున్నితంగా పెంచుతాం అంటే పవన్ కళ్యాణ్ కూడా తోలు తీస్తా తాత ఒలుస్తా ఐదో క్లాస్ పిల్లోడు కొట్టాడు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ స్కూల్ చదువుకుని ఐదో క్లాస్ పిల్లడు కొట్టాడు ఎందుకు అంటే ఈ పిల్లలు కష్టాలు తెలుసు నష్టాలు తెలుసు అవమానాలు తెలుసు బాధలు తెలుసు ఇబ్బందులు తెలుసు కాబట్టి వీళ్ళకేం తెలుసు ఏసీ కారణాలు కూర్చునేది బయటకు వచ్చేది ముగిపోయేటట్టు బయట మాట్లాడేది మళ్ళా ఇంటికి మత్సంగా అన్ని మర్చిపోయి పడుకునేది వాస్తవ్ కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా కూడా పవన్ కళ్యాణ్ ని ఇంకొకరిని గాని తప్పుగా మాట్లాడినా దూషించినాడా ఇదే పవన్ కళ్యాణ్ మైకు పట్టుకొని వీధి వీధి తిరిగి చెప్పినాడు ఏమని చంద్రబాబు నాయుడు నారా లోకేష్ నా తల్లిని దూషించినారు నా తల్లి గురించి తప్పుడు ప్రచారాలు చేసినారని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి చెప్పినాడు అదే పవన్ కళ్యాణ్ ఈ రోజు ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు సంక నాకు తన మాట వాస్తవమా నేను మిమ్మల్ని అడుగుతాను ఒక్క మాట చెప్పండి మీ ఇంట్లో తల్లిని గాని చెల్లిని గాని భార్యను గాని ఎవడైనా వేరే చెప్తా మాట్లాడకూడదు వాస్తవానికి అయితే మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే కోపం వస్తే కొడతాం తిడతాం ఇంకా మనకు శక్తి ఉంటే నరుగుతాం ఒకవేళ ఒకవేళ అది చేసే శక్తి గానా మనకు లేకపోతే కనీసం అటువంటి వ్యక్తులకు దూరం ఉంటాం లేదా ఏదో ఒక రోజు మనకు ఆ శక్తి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి తొక్కుతాం కానీ ఈడ పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాలు సుభాష్ చంద్రబోస్ జవహర్ లాల్ నెహ్రూ మహాత్మా గాంధీ మార్క్సిజము లెననిజము చెగువీరా ఈ పేర్లు కూడా ఇలా నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినాక నేను చదవడం మొదలుపెట్టిన వీళ్ళందరూ ఎవరు ఏం కదా అంటే ఎందుకు నేను ఈ మాటలు అన్ని చెప్తానా అంటే ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు స్వతంత్ర సమర యోధులు పోరాట యోధుల గురించి చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఆయన తల్లి గురించి మాట్లాడిన వాళ్ళతో ఈ రోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే వీళ్ళకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత భయమో లేకుంటే ఇదో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతాను నేను ఎందుకంటే నాకు మనసులో లేకుంటే కానీ ఏ వ్యక్తి గురించి కూడా నేను పొగడను ఇక్కడ అనిపిస్తేనే పోగొడతా తప్ప ఒకరి గురించి భజన చేసే వ్యక్తిని కూడా కాదు నేను నేను మా ఊరి గురించే నా ఎక్కడి గురించో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లుందో చెప్పడానికి ప్రపంచం అంతా తిరగాల్సిన అవసరం లే ఒక్క గ్రామానికి మీరు చూడండి నా సొంత గ్రామానికి ఒకసారి సచివాలయంలో లిస్టు తెప్పించుకొని మా గ్రామానికి ఏమేమి అంటే సచివాలయాలు ఆర్బీకేలు హెల్త్ సెంటర్లు మినీ గోడౌన్లు నాడు నేడు కింద స్కూల్లు ఎక్స్ట్రా క్లాస్ రూమ్లు ఇవి కాకుండా ఇంటి పట్టాలు ఇల్లులు ఇవి కాకుండా ఇరవై ఏడు కోట్లు సంక్షేమ రూపకంలో డబ్బులు వస్తే ఇప్పుడు చెప్పండి అన్న రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్ లో జగనే రాకుంటే ఏం చేశాడో చంద్రబాబు నాయుడు వస్తాడో ఒక్కసారి ఆలోచన చేసుకొని మాటిస్తానా ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఏ సర్వే తీసుకున్నా ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా ఏ పది మందిని అడిగినా వచ్చేది ఓడరా అంటే ఇంకా నేను చెప్పినా కూడా బాగుండదు కాబట్టి ఒక మాట ఒక మనస్ఫూర్తి ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి దేశంలో ఏ ప్రభుత్వానికైనా కూడా ఐదు సంవత్సరాలలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలంటే చెప్పిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవాలంటే అది అయ్యే పని కాదు అరవై శాతం వాగ్దానాలను నెరవేర్చినా కూడా ఆ ప్రభుత్వం పాస్ మార్కులు సాధించినటనే కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఐదు శాతం వాగ్దానాలను నిలబెట్టుకున్నాడు అది కూడా ఐదు సంవత్సరాల కాలంలో కాదు కేవలం మూడున్నర సంవత్సరాల కాలంలోనే మిగిలిన సంవత్సరం కాలం కూడా కరోనాకు పోయింది ఆ కరోనా లాంటి క్లిష్టమైన సమయంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడటానికి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడడానికి నేను సిద్ధం మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధమా ప్రేమగా ఇక్కడికి వచ్చి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున